హాయ్ అండి, ఎస్ఆర్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాం. ఈ వీడియో వచ్చి బాబీ డైరీ ఫామ్ నుంచి పంపించడం జరిగిందండి. వీరి దగ్గర సంవత్సరంన్నర నుండి దూడలు ఉన్నాయని చెప్తున్నారు. అలాగే వీడి దగ్గర శివుడి గేదెలు, పాడి గేదెలు కూడా ఉంటాయని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరని కోరుచున్నాం. అలాగే మన ఎస్ఆర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాం. మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయడం లేదు. Please like, share, subscribe. నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయ చేయకపోవడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ రాదు. కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుచున్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ninety six point eight two persons చూస్తున్నారు. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడగలరని కోరుచున్నాం.
ఎంత పడ్డాను ఇది?
చ.
ఆ?